ఈరోజు లింగాల గణపురం మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ శ్రీ gudivamshidharreddy గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మండల congress పార్టీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి ఇప్పటికే దాదాపుగా యాభై ఆరు మంది రక్తం రక్తం దానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క మండలంలోని congress నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే gudivamshidharreddy గారికి మండల congress పార్టీ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు లింగాల గణపురం మండల మాజీ జడ్పీటీసీ gudivamshidharreddy గారి జన్మదిన సందర్భంగా వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ మండల కేంద్రంలో మరి రక్తదాన శిబిరానికి మరి గ్రామాల వారీగా లింగాపురం మండలంలో యువత భారీ మొత్తంలో తరలి వచ్చి మరి రక్తదానం చేయడమే కాకుండా ఇంకా కొన్ని ప్రాణాలను కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ వారి జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ రక్తాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇలా gudivamshidharreddy గారి మీద అభిమానంతో ఇవాళ మండలంలో మరి పెద్ద మొత్తంలో congress పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున ఇవాళ శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వారు kadiyamsrihari గారి ఆదేశాల అనుసారము ఇవాళ ఈ మండలంలో లింగాపురం మండలంలోనే మరి జడ్పీటీసీ పదవి అయిపోయినా కూడా మరి మాజీ జడ్పీటీసీగా మరి గ్రామాలన్నింటినీ పర్యటించి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో మరి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలను గుర్తించి ఇవాళ కాలువల ద్వారా నీరైతేంది, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేంది, అన్నిటి మీద ఒక అవగాహన పెంచుకొని వారు ఎప్పటికప్పుడు kadiyamsrihari గారి దృష్టి తీసుకుపోకుంటూ మరి మండలంలో సమస్యలు వారు పరిష్కరించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఇవాళ gudivamshidharreddy గారి రక్తదాన శిబిరానికి భారీ మొత్తంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఆరు ఆరోగ్యాలతోటి వారు మంచి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని కూడా మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జడ్పీటీసీ gudivamshidharreddy గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మండల congress పార్టీ ఆధ్వర్యంలో ఒక బహుత్తరమైన కార్యక్రమం తీసుకొని ఆ బహుత్తరమైన కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ రక్తదాన శిబిరానికి వివిధ గ్రామాల నుండి congress పార్టీ నాయకులు, అలాగే gudivamshidharreddy వారి ఫాలోవర్సు, యువత భారీ సంఖ్యలో పాల్గొని సుమారు దాదాపు అరవై మంది వరకు, ఇప్పటి వరకు అరవై మంది కంప్లీట్ అయ్యారు. ఇంకో నలభై మంది టార్గెట్లో ముందుకు పోతున్నాం. మరి వారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మరొకసారి ఈ లింగాలఘనపూర్ మండల కేంద్రం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
గత రెండు రోజుల ముందు ఒక మంచి అన్న అందరికి మంచి చేస్తున్నాడు కాబట్టి ఒక మంచి సదుద్దేశంతో ఒక మంచి ప్లాన్ చేద్దాం అనుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఒక రెండు రోజుల ముందు అనుకోవడం జరిగింది. అందరి మా మండల నాయకత్వంలోని మన యువత అందరి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క సోదరునికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ వంశీ అన్న హ్యాపీ బర్త్డే.
gudivamshidharreddy గారి జన్మదినం సందర్భంగా మండల పార్టీ congress మండల పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల యూత్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఈరోజు లింగాలఘనపురం మండల కేంద్రంలో మరి బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం అనేది గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి డొనేటర్కి, అదేవిధంగా మా ముఖ్య నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి మా gudivamshidharreddy గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి రాజకీయంగా అదేవిధంగా అన్ని విధాల మరి దేవుడు వారికి సహకరించి త్వరలో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
లింగాలఘనపురం మండల ఎగ్జిక్యూటివ్ gudi Vamsireddy అన్నగారి జన్మదిన సందర్భంగా లింగాలఘనపురం హెడ్ క్వార్టర్లో రక్తదానం చేయండి ప్రాణదాత కండి అనే ఒక ప్రోగ్రాన్ని ఒక రెండు రోజుల నుండి మండల ఆధ్వర్యంలో మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు పెద్ద ఎత్తున అందరం కలిసి అన్న బర్త్డే సందర్భంగా రక్తదానం చేసిన అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అన్నకు many more happiness of the day.
Gudi Vamshidhar Reddy గారి బర్త్డే సందర్భంగా లింగాల గల్పూర్ congress పార్టీ ఆధ్వర్యంలో మండలాధ్యక్షుడు కొల్లూరి నరసింహులు శివన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో మండలానికి సంబంధించినటువంటి యువకులు పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మాజీ జెడ్పీటీసీ gudivamshidharreddy అన్నగారి పుట్టినరోజు సందర్భంగా లింగాలఘనపూర్ మండలంలోని రక్త శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున అన్న బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరము ప్రతి ఒక్క యువ యువకులము అందరికీ రక్త రక్త శిబిరం ఏర్పాటు చేసుకొని రక్తం వేయడం జరిగింది. ఇలాగే మరెన్నో పుట్టినరోజులు అన్న చేసుకోవాలని కోరుకుంటూ, అన్న ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఉన్నత శిఖరాలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన గౌరవ మాజీ జెడ్పీటీసీ gudivamshidharreddy అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్న ఇలాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేకూరాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అన్నయ్యపై ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నయ్య చేసే ప్రజాసేవలో మేము ఎప్పుడూ అన్నయ్యకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఈరోజు లింగాల ఘనపూర్ ఎక్స్ జెడ్పీటీసీ gudivamshidharreddy అన్న గారి బర్త్డే విజయవంతంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక డెబ్బై వంద పైన బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్న అన్న ఇంకా ఇంకా ఎన్నో బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు gudivamshidharreddy అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అధిక సంఖ్యలో మన యువత వచ్చి ఇందులో పాల్గొనడం జరిగింది. దీనికి నాకు చాలా సంతోషం అనిపించింది. అన్నకు once again happy returns, many more happy returns of the day.
Reddy గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క రక్తదానం శిబిరం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రక్తం అనేది ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం తీసుకున్న gudivamshidharreddy గారు ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు నిండుగా మంచి మంచి ఉన్నత పదవులు పొంది ముందుకు సాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ.